57 ఏళ్లు వచ్చినా ఇండియాస్ మోస్ట్ బ్యాచిలర్గానే ఉన్నాడు బాలీవుడ్ కండలవీరుడు సల్మాన్ ఖాన్. సల్లూభాయ్ పెళ్ళైతే చేసుకోలేదు కానీ సల్మాన్ ఖాతాలో లవ్ స్టోరీలెన్నో. స్టార్ హీరోయిన్లంతా సల్మాన్ ప్రేమలో మునిగి తేలినవారే. కొందరైతే సల్మాన్తో లివిన్లో కూడా ఉన్నారు. పెళ్లి వరకు వెళ్ళినా పెళ్లి మాత్రం అవ్వలేదు. సల్మాన్ పేరు చెబితే ఐశ్వర్య, కత్రినా ఎక్కువగా గుర్తుకొస్తారు. కానీ సల్మాన్ ఖాతాలో 10 మంది పైనే ఉన్నారు మరి. సల్మాన్తో ప్రేమాయణం నడిపించిన హీరోయిన్లు ఎవరు? వారితో ఎందుకు కట్టిపోయింది? చూసేద్దాం రండి. సినీ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ల గురించి రోజుకొక పుకారు పుట్టుకొస్తోంది. ఇక ఇండస్ట్రీలో ఎఫైర్ వార్తలు గుప్పుమంటాయి. ఇవి ఎంతవరకు నిజమో తెలీదు కానీ కొన్ని జంటలు మాత్రం ప్రేమలో పడినట్టు కనిపిస్తాయి. ఆ తర్వాత దూరమవుతాయి. ఇలాంటివి బీటౌన్లో మరీ ఎక్కువ. బాలీవుడ్ హీరో, కండలవీరుడిగా పేరున్న సల్మాన్ ఖాన్ ఇండస్ట్రీకి వచ్చి దశాబ్దాలు గడుస్తోంది. కానీ ఆయన ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. గతంలో సల్మాన్, ఐశ్వర్యారాయ్ల మధ్య ప్రేమాయణం నడుస్తోందని, వీరిద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటారని వార్తలు వచ్చాయి. కానీ అది జరగలేదు. ఆ తర్వాత కత్రినా కైఫ్తో సన్నిహితంగా ఉంటున్నారని అన్నారు. కానీ ఆ విషయంపై ఎవరూ స్పందించలేదు. కానీ సల్మాన్ ఖాతాలో మొత్తం 13 మంది హీరోయిన్లు ఉన్నారు. వీరిలో బాలీవుడ్ హీరోయిన్లే కాదు, ఇంటర్నేషనల్ హీరోయిన్లు కూడా ఉన్నారు. సల్మాన్ లవర్స్ లిస్టులో మొదటిగా వినిపించే పేరు ఐశ్వర్యారాయ్. సల్మాన్ ఖాన్, ఐశ్వర్యారాయ్ కలిసి కొన్ని సినిమాల్లో కనిపించారు. ఐశ్వర్య ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో సల్మాన్ ఖాన్ ఆఫర్లు ఇచ్చేవాడు. ఈ క్రమంలోనే వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగి ప్రేమలో పడ్డారట. అలా కొన్ని రోజులపాటు డేటింగ్ కూడా చేశారట. అయితే ఓ విషయంలో సల్మాన్ ఖాన్ ఐశ్వర్యపై దాడి చేశారట. దీంతో వీరిద్దరూ బ్రేకప్ చేసుకుంటున్నట్టు ఐశ్వర్య ఓ ఇంటర్వ్యూలో చెప్పేసింది కూడా. ఫైనల్గా ఈమె అభిషేక్ బచ్చన్ను పెళ్లి చేసుకొని బచ్చన్ ఫ్యామిలీ కోడలైపోయింది. ఐశ్వర్యతో బ్రేకప్ అయ్యాక కొన్నాళ్లు ప్రేమకు దూరంగానే ఉన్నాడు. ఆ తర్వాత కత్రినా కైఫ్కు దగ్గరయ్యాడు సల్మాన్. 4 ఏళ్లపాటు ప్రేమించుకున్నారు ఇద్దరూ. ఎక్కడ చూసినా వీరిద్దరే బీటౌన్లో కనిపించేవారు. ఈ క్రమంలోనే ఇద్దరూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు కూడా చేశారు. ఇక నెక్స్ట్ ఇద్దరి పెళ్లి జరుగుతుందని అనుకున్నారు. కానీ సడన్గా బ్రేకప్ చెప్పుకున్నారు. ఆ తర్వాత కత్రినా కైఫ్ రణబీర్ కపూర్ని ఇష్టపడింది. రెండు మూడేళ్ల తర్వాత రణబీర్ను వదిలేసి ఫైనల్గా విక్కీ కౌశల్ని పెళ్లి చేసుకుంది కత్రినా కైఫ్. వీరిద్దరికంటే ముందు సల్మాన్ సంగీతా జిజ్లానీతో ప్రేమలో పడ్డాడు. ఇద్దరూ ప్రేమలో మునిగి తేలిన తర్వాత పెళ్లి చేసుకోవాలని డిసైడయ్యారు. అలా 1994 మే 27న పెళ్లి చేసుకోవాలని డేట్ కూడా ఫిక్స్ చేశారు. కానీ ఏమైందో ఏమో కానీ పెళ్లి క్యాన్సిలైంది. ఇక అప్పటినుంచి అసలైన ప్రేమ కోసం పరితపించాడు సల్మాన్. బాలీవుడ్లో స్టార్ వారసురాళ్లను కూడా వదల్లేదు సల్మాన్. శత్రుఘ్న సిన్హా కూతురు సోనాక్షి సిన్హా కూడా దబాంగ్ సినిమా టైంలో సల్మాన్ ఖాన్తో ప్రేమలో పడింది. వీరిద్దరి మధ్య కాస్త సీరియస్ రిలేషన్షిప్ కూడా నడిచింది. అంతేకాదు వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారని దాదాపు అది ఫైనలైనట్టు వార్తలు వినిపించాయి.
కానీ ఎందుకో ఏమో వీళ్ళు విడిపోయారు. ఇక మరో వారసురాలు బాలీవుడ్ సూపర్ స్టార్ అశోక్ కుమార్ మనవరాలు షహీన్తో సల్మాన్ కొంతకాలం ప్రేమలో మునిగి తేలారు. అయితే అది సినిమాల టైంలో కాదు, కాలేజీ టైంలో. చదువుకునే రోజుల్లో సల్మాన్ ఈమె ప్రేమలో పడ్డాడని సల్మాన్ ఖాన్ సినిమాల్లోకి వచ్చిన కొత్తలో వార్తలు వచ్చాయి. కానీ తర్వాత ఏమైందో తెలీదు. ఎలా విడిపోయారో కూడా తెలీదు. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయమేంటంటే సల్మాన్ ప్రేమించిన షహీన్ కియారా అద్వానీకి అత్తవుతుంది. చివరికి పాకిస్తాన్ హీరోయిన్ని కూడా వదిలిపెట్టలేదు సల్మాన్ ఖాన్. పాకిస్తాన్ నటి సోమీతో కూడా సల్మాన్ ఖాన్ ప్రేమ వ్యవహారం నడిపించాడు. అప్పుడే కృష్ణజింకల కేసు కారణంగా బిష్నోయ్ గ్యాంగ్కు సారీ చెప్పి సల్మాన్ని వదిలెయ్యాలని కూడా సోమీ అడిగింది. కానీ ఆ తర్వాత వీరు బ్రేకప్ చెప్పేసుకుని విడిపోయారు. ఇక్కడ కూడా సల్మాన్ ఖాన్ బిహేవియర్ సరిగ్గా లేదని, అమ్మాయిలను కొడతాడని ఆరోపణలు చేసింది. అంతేకాకుండా సల్మాన్ వేధించాడు అని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇక మన టాలీవుడ్లో సినిమాలు చేసి ప్రస్తుతం కనుమరుగైన హీరోయిన్ స్నేహా ఉల్లాల్ కూడా సల్మాన్ ఖాన్ డేటింగ్ లిస్టులో ఉంది. స్నేహా ఉల్లాల్లో ఐశ్వర్యరాయ్ పోలికలు ఉండటంతో కనెక్ట్ అయ్యాడు సల్మాన్. కానీ కొంతకాలానికి బ్రేకప్ చెప్పేసుకున్నారు. బాలీవుడ్, టాలీవుడ్ హీరోయిన్స్నే కాదు, ఫారిన్ స్టార్స్ను కూడా వదిలిపెట్టలేదు సల్మాన్ ఖాన్. అక్కడ కూడా తన ప్రేమ జెండా పాతాడు. రోమానియాకు చెందిన లులియాతో సల్మాన్ ప్రేమాయణం నడిపాడు. అంతేకాదు జర్మన్ నటి క్లాడియాతో సల్మాన్ ఖాన్ డేటింగ్ చేశాడు. వీళ్లు కూడా మనస్పర్ధల కారణంగా బ్రేకప్ చెప్పేసుకున్నారు. హేజల్ అనే బ్రిటన్కు చెందిన ఈ బ్యూటీతో సల్మాన్ ఖాన్తో ప్రేమలో పడటమే కాదు, సహజీవనం కూడా చేసింది. ఆ తర్వాత ఆమె యువరాజ్ సింగ్ను పెళ్లి చేసుకోవడంతో సల్మాన్ ఒంటరివాడయ్యాడు. వీరే కాదు, మరో ఫారెన్ లేడీతో కూడా సల్మాన్ డేటింగ్ చేశారు. ఆమె మెహక్ చాహల్ అనే యూరోపియన్ నటి. ఈమె కూడా సల్మాన్ ఖాన్తో డేటింగ్ చేసింది. కొన్నాళ్లకు సల్మాన్ హోస్ట్ చేసిన బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా ఈమె కనిపించింది. కానీ యాజ్ యూజువల్ బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత కన్నడ, హిందీ చిత్రాల్లో నటించి ఫేమస్ అయిన డైసీ షాతో సల్మాన్ కొంతకాలం లవ్లో పడ్డాడు. కానీ కొన్ని కారణాల వల్ల దూరమయ్యారు. ఇక లేటెస్టుగా సల్మాన్ ఖాన్ బుట్టబొమ్మ అదేనండి పూజా హెగ్డేతో ప్రేమలో పడినట్టు వార్తలు వస్తున్నాయి. వీరిద్దరూ కలిసి యాక్ట్ చేసిన కిసీకా భాయ్ కిసీకా జాన్ మూవీలోనే ఇద్దరూ దగ్గరయ్యారని రూమర్స్ వచ్చాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలీదు కానీ ఇద్దరిపైనా ఎన్ని రూమర్స్ వచ్చినా వారు మాత్రం ఖండించలేదు. దీంతో ఇద్దరూ సీరియస్ రిలేషన్షిప్లోనే ఉన్నారని తెలుస్తోంది. మరి వీరి రిలేషన్షిప్ ఎంతకాలం కొనసాగుతుందో చూడాలి. ఇప్పటివరకు చెప్పుకున్నవారు జస్ట్ తెలిసిన నెంబరే కానీ ఇలా ఇంకా సల్మాన్ లిస్టులో ఎంతమంది ఉన్నారో క్లారిటీ లేదు. ఇంతమందిని ప్రేమించినా ఎవ్వరినీ పెళ్లాడలేదు సల్మాన్ ఖాన్. మరి ఇప్పటికైనా పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు అవుతాడో లేదో చూడాలి.